జ్యోతి సూర్యతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటండి జీవన ఇన్ని అబద్ధాలు చెప్పుతూ బ్రతుకుతుంది, ఎలా బ్రతుకుతుందండి అసలు జీవన మన కూతురేనా అనిపిస్తుంది నాకు. అయితే తల్లి బుద్ధులైనా రావాలి లేదా తండ్రి బుద్ధులైనా రావాలి. మన ఇద్దరి పోలికల్లో ఒక్క పోలిక కూడా తనకి రాలేదు. ఇన్ని అబద్ధాలు చెప్తూ ఎలా తిరుగుతుంది తను? అసలు తను మన కూతురేనా అని నాకైతే ఎప్పటికప్పుడే డౌట్ కొడుతూనే ఉంది. జీవన ఇలాంటిదని నేను అస్సలు ఊహించలేదు. తను అల్లరి పిల్లని తెలుసు, మరి ఇంత ఇంత అల్లరి పిల్లని ఇలాంటిదాయి నేను అస్సలు ఊహించలేదండి. జీవనాన్ని చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది. తన గురించి ఆలోచిస్తేనే చాలా కోపంతో రగిలిపోతున్నాను. అలాంటిది జీవన కనబడితే ఎలా ఉంటుంది? నాకు చెప్పు తీసి కొట్టాలనిపిస్తుంది. అసలు జీవన ఇలాంటి పనులు ఎందుకు చేస్తుందో ఏంటో అని చెప్పి జ్యోతి సూర్యతో అంటుంది. అది విని సూర్య కూడా అవును జ్యోతి, నాకు కూడా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు జీవన గురించి. జీవన బిహేవియర్ చూస్తుంటే నాకు చాలా చిరాకు వస్తు చిరాకుగా ఉంది అని చెప్పి అంటాడు. అది విని జ్యోతి అయితే అసలు తను మన కూతురులా ఎందుకు పుట్టింది, ఏమీ కాని కుట్టియే మనల్ని ఆనందిస్తుంది అని చెప్పి అంటుంది.